పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండలోని శ్రీ వాసవిమాత అమ్మవారిని దర్శించుకోవడానికి వాసవి క్లబ్ సభ్యులు బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా వాసవి క్లబ్ సభ్యులు కొనగళ్ల సత్యనారాయణ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం పెదవేగి మండలం న్యాయంపల్లి, కూచింపూడి గ్రామాల నుండి వాసవి క్లబ్ సభ్యులు అమ్మవారికి పసుపు, కుంకుమ, స్వీట్లు, పండ్లు తీసుకువెళ్లడం జరుగుతుందని, దీనిలో భాగంగా ఈరోజు ఆదివారం రెండు గ్రామాల నుండి వాసవి క్లబ్ ఆధ్వర్యంలో మహిళలు, పెద్దలు అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్తున్నామని అన్నారు. ముందుగా గ్రామంలో పర్యటించి అనంతరం వాసవి అమ్మవారి దర్శనానికి బయలుదేరడం జరిగిందని, ఈ కార్యక్రమాన్ని వాసవి క్లబ్ గవర్నర్ రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మానేపల్లి శివయ్య, కోరుకొండ గంగాధర్రావు, కొనగళ్ల రాంబాబు, కోట చిన్న, చేగు చిన్నోడు తదితరులు పాల్గొన్నారు.
జై వాసవి, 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 జై వాసవి. అది చెప్పాలన్నమాట. మనం జై వాసవి నేను జై వాసవి జై జై వాసవి చెప్పాలి. ఆ, అలాగే ఓకే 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 ఓకే. జై వాసవి జై జై వాసవి చెప్పాలి. జై వాసవి, జై వాసవి, జై వాసవి,
జై వాసవి, జై వాసవి, జై వాసవి, వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, వాసవి మాతాకి.
శ్రీ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ శ్రీ వాసవి అమ్మవారి గవర్నర్ గారైన కంచర్ల రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో ఈరోజు పెనుగొండ పసుపు కుంకుమ బస్సు యాత్ర జరుగుతుంది. కావున ఈ యాత్రను అందరూ కూడా వచ్చి దిగ్విజయంగా కోరుచున్నాము. అలాగే కూచింపూడి నాయంపల్లి వాసవి క్లబ్ ఈరోజు బస్సు యాత్రగా బయలుదేరి పెనుగొండ అమ్మవారికి పసుపు కుంకుమ పసుపు కుంకుమ తీసుకెళ్తున్నాము. జై వాసవి.
జై జై వాసవి.